అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to అందమైన కుటుంబం.
ఈరోజు నేను గోధుమ పిండితో ఒక స్వీట్ చేయబోతున్నానండి. యాక్చువల్గా నేను గోధుమ పిండి చపాతీ కోసం, ఈవినింగ్ చపాతీ తిందామని చపాతీ కోసం నేను పిండి ఒక కప్పు గోధుమ పిండి కలిపి పెట్టాను. ఉప్పు నూనె వేసి మెత్తగా కలిపి పెట్టాను. అది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చపాతీ చేద్దామని కూర్చున్నాను. ఎలాగో ఈవినింగ్ అయింది కదా, పిల్లలకి snacks కావాలి కదా అని ఒక స్వీట్ చేసి పెడదామని ఇలా గోధుమ పిండిలో చిన్న ముద్దలు తీసుకొని దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం చిప్స్ వేయించుతాం కదండి, ఆ గరిటె మీద పెట్టి పిల్లలు కొంచెం ఆ డిజైన్ని చూసి అట్రాక్ట్ అవుతారు, తినడానికి కూడా ఎంజాయ్ చేస్తారు కదా. ఆ డిజైన్ కోసం నేను ఆ చిప్స్ వేయించే దాని మీద పెట్టి ప్రెస్ చేశాను. బాగా గట్టిగా ప్రెస్ చేయకూడదు, కొంచెం ప్రెస్ చేస్తే ఆ డిజైన్ అని పడుతుంది. ఆ డిజైన్ కోసమే నేను అది వాడాను. తర్వాత స్టవ్ మీద కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను. కొంచెం అని ఎందుకన్నానంటే నేను ట్రై చేస్తున్నాను. ఇది ట్రై చేసేటప్పుడు ఏదైనా కొంచెం క్వాంటిటీలో తీసుకోవడం నాకు అలవాటు. ఒక 4 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. అది వేడెక్కాక, అంటే మీడియం ఫ్లేమ్లో వేడి చేసి అవి బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటి వేస్తూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఎందుకన్నానంటే అవి బయట గట్టిగా అవుతాయి, లోపల మాత్రం పిండి పిండిగా ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే అది రెడ్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ అంటారు కదా, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే పిల్లల కోసం ఏదో ఒకటి కొత్తగా ట్రై చేస్తూనే ఉంటాను. ఒకవేళ అది బాగా వస్తుందో రాదో అని కొంచెం తీసుకొని చేస్తాను. దేంట్లోనైనా అంతే, ట్రై చేయడం అయితే ఆపను పిల్లలకి. ఎందుకంటే ఒకే రకంగా ఒక స్నాక్ పెట్టినా వాళ్ళు ఇబ్బందిగా తినలేరు, వద్దు అనేస్తారు. అలా అని నేను కొంచెం కొంచెమే చేస్తాను. ఎప్పుడు ఏది ట్రై చేసినా కొంచెం క్వాంటిటీ తీసుకొని ట్రై చేస్తాను. అలాగే నేను స్వీట్ అన్నాను కదా, స్వీట్నెస్ కోసం పాకం రెడీ చేస్తున్నాను. దాని కొరకు 3 స్పూన్ల షుగర్ వేసి దాంట్లో కొన్ని వాటర్ వేసి అది కరిగించుకోవాలి. చూడండి, అది బుడగలు వస్తుంది కదా, కరిగిపోయింది షుగర్ అంతా. షుగర్ మరగగానే మనము వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవి తీసి ఆ సిరప్లో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేయించుకున్నవి వేడిగా ఉన్నప్పుడు, ఆ షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడే వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
ఇంకా కాలు మీద వేస్తుంది అప్ప నీళ్ళప్ప. అడుగు.
అంతేనండి, గోధుమ పిండితో గవ్వలు అంటారు వీటిని. గవ్వలు రెడీ చేశాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి.
మళ్ళీ మళ్ళీ మాకంత టైం లేదమ్మా.
ఇవి తెల్లారితే గట్టి పడతాయి, అప్పుడే తినేది ఉంటే మెత్తగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎప్పుడైనా గవ్వలు చేశారా, ఇదే విధంగా చేశారా, అది కూడా కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.